హైదరాబాద్ జిల్లా తాండూరులో గ్రూప్ -3 పరీక్ష రాసేందుకు వచ్చిన బాలింతకు పరీక్ష కేంద్రంలో విధుల్లో ఉన్న మహిళా కానిస్టేబుల్ సాయం అందించి శభాష్ అంటూ ప్రశంసలు అందుకుంది. తల్లి పరీక్ష రాసేందుకు వెళ్ళగా 6 నెలల బాబును అక్కున చేర్చుకుని ఆలనా పాలనా చూసుకుంది. పరీక్ష సమయం ముగిసే వరకు బాబును ఎత్తుకుని ఆడించింది. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్లోని శేర్లింగంపల్లికి చెందిన కృష్ణవేణి గ్రూప్ -3 పరీక్ష రాస్తుంది. ఆమెకు 6 నెలల బాబు ఉన్నాడు. గ్రూప్ -3 పరీక్ష కోసం తాండూరు పట్టణం సింధు జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన కేంద్రానికి బాబుతో కలిసి వచ్చింది. కేంద్రంలోకి బాబు అనుమతి లేకపోవడంతో కేంద్రం వద్ద విధుల్లో ఉన్న బషీరాబాద్ పోలీస్ స్టేషన్ మహిళా కానిస్టేబుల్ నర్సమ్మ బాబును తీసుకుంది. తల్లి పరీక్ష రాసి వచ్చేంత వరకు బాబును జాగ్రత్తగా చూసుకుంది. బాబు ఏడవకుండా జోకుడుతూనే మరోవైపు బందోబస్తు విధులు నిర్వర్తించింది. పరీక్ష కేంద్రంలో తనిఖీ చేసేందుకు వచ్చిన సబ్ కలెక్టర్ ఈ దృశ్యాన్ని చూసి అభినందించారు. తోటి ఉద్యోగులు, ఇతర శాఖల ఉద్యోగులు, సిబ్బంది నరసమ్మను శభాష్ అంటూ అభినందించారు.
ఇలా మామ కూడా కానిస్టేబుల్ అంట.
అన్ని అక్కడక్కడ ఇట్లా మరి.
ఇచ్చినందుకు మీకు ఎట్లా ఫీలింగ్?
మాది
పోలీసు వాళ్ళు చేసిన వారికి.
మేము మా సిటీ అండి, లింగంపల్లిలో ఉంటాం మేము. సో మా సెంటర్ ఇక్కడ పడింది. మాది యాక్చువల్గా వికారాబాద్ డిస్ట్రిక్ట్. సో ఎగ్జామ్ కోసం వచ్చాను. చిన్న బాబు, 5 మంత్స్ బాబు.
మీరు
పోలీసు వాళ్ళకి అప్పగించారు కదా, మళ్ళీ వాళ్ళు మీకు సేఫ్ అప్పగించారు ఏడిపించకుండా, మీ ఫీలింగ్?
చాలా హ్యాపీ అండి. యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా మమ్మీ వచ్చిర్రు మాతోని. సో వీళ్ళు చూసుకురంటే ఇంకా హ్యాపీ.
మీ బాబుని వాళ్ళు పోలీసులకు ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళకి ఇంకా ఏం చెప్తాము, thanks అండి. హ్యాపీ.
డ్యూటీలో ఉండి కూడా వాళ్ళు బాబుని చూస్తారు.
వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవడం కాకుండా మా బాబు కూడా టైం స్పెండ్ చేసినందుకు.
అమ్మ, మళ్ళీ చెప్పండి అది. వెహికల్ దాంట్లో.
కృష్ణవేణి, మేము లింగంపల్లి నుంచి వచ్చినామండి. ఇక్కడ సెంటర్ ఇది. అసలు యాక్చువల్గా మా వికారాబాద్ డిస్టిక్ మమ్మీ వాళ్ళది. సో ఎగ్జామ్ కోసం వచ్చాను ఇక్కడ. మా బాబు 5 మంత్స్. సో ఇప్పుడు ఉన్నా కూడా మాకు జాబ్ ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్జామ్ కోసం వచ్చాము. ఇక్కడ వీళ్ళు మా బాబుని చూసుకున్నందుకు ఈ పిఎస్ డిపార్ట్మెంట్కి చాలా thanks.
Sweet biscuit తినబెట్టకు, దగ్గుతుంది. స్వీట్ దగ్గులేస్తుంది అన్నట్టు. స్వీట్ ఎక్కువ తినిపించకు. సాల్ట్ బిస్కెట్ రోజు కూడా ఒక జస్ట్
మీ మమ్మీ జాబ్ కొట్టాలి ఇన్ని తీసుకొచ్చినందుకన్నా.
1 4.
Okay, thanks.